లెబనాన్లో వందలాది పేజర్లు పేలిన ఘటన మరవకముందే బుధవారం మరోసారి పేలుళ్లు జరిగాయి. లెబనాన్ రాజధాని బీరుట్ సహా పలు ప్రాంతాల్లో వాకీటాకీలు, సోలార్ పరికరాలు పేలిపోయాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా నాలుగు వందల యాభై మంది గాయపడ్డారని లెబనాన్ ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి. ఇదే విషయాన్ని హెజ్బొల్లా సైతం ధృవీకరించింది. బీరుట్లో పేజర్ల పేలుళ్లలో మృతి చెందిన వారి అంత్యక్రియలు నిర్వహిస్తుండగా పేలుళ్లు చోటు చేసుకున్నాయి. మంగళవారం లెబనాన్, సిరియాల్లో ఒకేసారి వందలాది సంఖ్యలో పేజర్లు పేలడం ప్రపంచవ్యాప్తంగా ఆందోళనకు గురిచేసింది. ఆ ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా రెండు వేల ఎనిమిది వందల మంది గాయపడ్డారు. ఆ అనూహ్య దాడి వెనుక ఇజ్రాయెల్ హస్తముందని హెజ్బొల్లా ఆరోపిస్తోంది. తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతోంది. పేలిన పేజర్లను హంగేరీకి చెందిన బీఏసీ కంపెనీ సరఫరా చేసినట్టు తెలుస్తోంది. పేలుళ్లపై ఇజ్రాయెల్ అధికారికంగా స్పందించనప్పటికీ ఆ దేశ రక్షణ మంత్రి యోవ్ గల్లంట్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ దళాలతో మాట్లాడిన ఆయన యుద్దంలో కొత్త దశకు శ్రీకారం చుట్టామని చెప్పారు. ఈ పేలుళ్లు హెజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య పూర్తిస్థాయి యుద్ధానికి దారితీస్తాయనే భయాందోళన నెలకొంది.